Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద కృష్ణప్రసాద్ విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టేసి బయటికి వస్తూ ఉంటారు. అదంతా చూసి భూమి అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు రాగానే భూమిని చూసి కంటతడి తుడుచుకుంటూ ఉంటాడు. మావయ్య అసలు ఏం జరుగుతుంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడు, ఈరోజు నాకు నిజం తెలియాల్సిందే మావయ్య, లేకపోతే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి భూమి అంటుంది. చెప్తానమ్మా, మీ నాన్న శరత్ చంద్రకు నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగటం ఇష్టం లేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నీ కన్నిటికీ కరిగిపోయి ఆకాశమంతా ఉన్న ఆయన ఈగోని తగ్గించుకొని మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తున్నాడు అనుకుంటున్నావా? కాదమ్మా, శారదకు నాకు విడాకులు జరిగితేనే ఈ పెళ్లి జరిపిస్తానని మీ నాన్న కండిషన్ పెట్టాడు. ఆ కండిషన్ ప్రకారమే నేను విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టాను. శారద కూడా సంతకం పెట్టేసింది. ఇక మా ఇద్దరికి విడాకులు అయిపోయినట్టేనమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. మోయ ఈ విషయం గురించి నాకెందుకు చెప్పలేదు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మా భూమి, నీకు చెప్పొద్దని శారద నా దగ్గర మాట తీసుకుందమ్మా, అందుకే చెప్పలేదు. పాపం శారద నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఈ విషయం గురించి నాన్నతో మాట్లాడతాను అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి కోపంగా శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. నానా, మీరు ఇంత నమ్మక ద్రోహం చేస్తారనుకోలేదు అని చెప్పి భూమి అంటుంది. ఏం చేశానమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా మెడలో గగన్ బావ తాళి కట్టాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారంట కదా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అది భూమి అది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును పెట్టాము, అయితే ఏంటంట అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇదెక్కడి న్యాయం, శారద అత్తయ్య మెడలో తాళి తెగితేనే నా మెడలో తాళి ఉంటుందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు అనవసరం, నువ్వు అడిగింది గగన్తో పెళ్లి జరిపించమని, మేము దానికి ఒప్పుకున్నాము, మా కండిషన్స్ మాకుంటాయి భూమి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. చిచి, నీ అంత దుర్మార్గురాలు ఎక్కడా లేదు, నీ వల్ల మా నాన్న కూడా నీకులాగానే తయారయ్యాడు అని చెప్పి భూమి అంటుంది. ఇన్ని రోజులు మా నాన్న చాలా గొప్పవాడు, చాలా మంచివాడు అనుకున్నాను. మా నాన్న కూడా అపూర్వకలాగానే దుర్మార్గుడని అర్థమైపోయింది నాన్న. నువ్వు నీ స్వార్థం కోసం ఈ పెళ్లి జరిపిస్తున్నావని అర్థమైపోయింది నాన్న. నీకు ఈ కూతురు కంటే కూడా నీ చెల్లెలే ఎక్కువైపోయింది కదా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నీ తరువాతే నాకు ఎవరైనా అమ్మా, నన్ను అపార్థం చేసుకోకు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అయితే మర్యాదగా ఆ విడాకుల నోటీసు నాకు ఇచ్చేయండి నాన్న అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, అది కాదమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, నా మీద మీకు ఏ మాత్రం ప్రేమ ఉన్నా కూడా మీరు వెంటనే ఆ విడాకుల నోటీస్ నాకు ఇవ్వండి అని భూమి అడుగుతూ ఉంటుంది.
అమ్మా భూమి, ఎందుకమ్మా నన్ను అర్థం చేసుకోవట్లే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బాబా ఒక్క నిమిషం ఆగు. భూమి, అదే ప్రేమ గౌరవం నీకుంటే మీ నాన్న చెప్పిన విధంగా వెళ్ళి నువ్వు వెంటనే డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చెయ్యి, అప్పుడు నీకు విడాకుల నోటీస్ ఇస్తాము అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవునమ్మ భూమి, అపూర్వ చెప్పిన విధంగా నువ్వు డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు, విడాకుల నోటీస్ని చేతికిస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా కాసేపట్లో పెళ్ళి, అక్కడ గగన్ బావ పీటల మీద కూర్చొని ఎంత సంతోషంగా ఉన్నాడో చూడు, బావ సంతోషాన్ని ఎందుకు నాన్న చెదరగొట్టాలని చూస్తున్నారు అని చెప్పి భూమి అంటుంది. ఏంటి భూమి, అన్నీ నీకు తగినట్టు త జరగాలంటే ఎలా కుదురుతుంది? మా కండిషన్స్ మాకుంటాయి కదా, నువ్వు డాన్స్ కాంపిటీషన్కి వెళ్తావా లేకపోతే పెళ్లి చేసుకుంటావా, రెండిట్లో ఒకటే. డాన్స్ కాంపిటీషన్కి వెళ్తే మాత్రం నీకు విడాకుల నోటీసులు చేతులకిస్తాము అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నానా అదే ఫైనలా? కంపల్సరీ మీరు డాన్స్ కాంపిటీషన్కు వెళ్తే విడాకుల నోటీస్ నాకు ఇచ్చేస్తారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఈ నాన్న మాట మీద నమ్మకం ఉంచు భూమి, ఖచ్చితంగా డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి గెలిచి వస్తే గనక నీకు ఖచ్చితంగా ఈ విడాకుల నోటీస్ ఇచ్చేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. సారీ బావా, నన్ను క్షమించు, ఎలాగైనా సరే నేను డాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకొని పెళ్లిలోపు వచ్చి నీతో నేను తాళి కట్టించుకుంటాను బావా, నీకు చెప్పకుండా వెళ్తున్నందుకు నన్ను క్షమించు, శారదా అత్తయ్య జీవితాన్ని నిలబెట్టడం కోసమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నాన్న, నేను ఇప్పుడే డాన్స్ కాంపిటీషన్కు వెళ్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి డాన్స్ కాంపిటీషన్కు వెళ్ళిపోతుంది. మరోవైపు గగన్ పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ, భూమి ఎలాగో ఇక్కడ లేదు కదా, మనం కూడా వెళ్ళిపోదామా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. వద్దు బావా, వాడు అలానే పీటల మీద కూర్చొని ఉండాలి, పంతులు గారు అమ్మాయిని తీసుకురమనాలి, అమ్మాయి లేదని తెలియగానే వాడి మొహం ఎలా ఉంటుందో, వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూడాలి బావా, వాడి పరువు పోయి వాడు తల దించుకుంటే చూద్దాం బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక మరోవైపు భూమి బాధపడుతూ కారులో డాన్స్ కాంపిటీషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక డాన్స్ కాంపిటీషన్లో కూడా భూమి భూమి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక భూమి స్టేజ్ మీదకి రాకపోవడంతో సాధన సంతోషపడుతూ ఉంటుంది. ఆ భూమి పెళ్లిలో కూర్చున్నట్టుంది. డాన్స్ కాంపిటీషను అమ్మ సంకల్పం ఏవేవో మాటలు చెప్పింది, చివరికి డాన్స్ కాంపిటీషన్ని వదిలేసింది అని చెప్పి సాధన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా పిలుస్తున్నాము, భూమి ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకు రావాలి అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటే వచ్చేసాను సార్ అని చెప్పి భూమి వెనుక నుంచి గట్టిగా అరుస్తుంది. ఇక భూమిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈరోజు నా పెళ్ళని చెప్పాను కదా సార్, పెళ్ళికి రెడీ అయ్యాను, కానీ కాంపిటీషనే ముఖ్యం అనిపించింది, అందుకే ఇలానే వచ్చేసాను అని చెప్పి భూమి చెప్తుంది. ఫైవ్ మినిట్స్లో నువ్వు డాన్స్ కాంపిటీషన్లకి రెడీ అయ్యి రావాలమ్మా అని చెప్పి జడ్జెస్ చెప్పగానే సరే సార్ అని చెప్పి భూమి రూమ్లోకి వెళ్తుంది. ఇక భూమి స్పీడ్గా రెడీ అయ్యి స్టేజ్ మీదకు వస్తుంది. సాంగ్ ప్లే అవుతూ ఉంటే భూమి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి తొందరగా డాన్స్ పూర్తి చేసి మండపానికి వెళ్ళాలి, బావతో తాళి కట్టించుకోవాలి ఈరోజు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక భూమిని చూసి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక సాధన మాత్రం షాక్లో ఉంటుంది. ఈ భూమి డాన్స్ కాంపిటీషన్ కోసం పెళ్లిని వదులుకొని వచ్చిందా, దీని లైఫే స్పాయిల్ చేసుకుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాన్స్ కాంపిటీషన్ పూర్తవుతుంది. జడ్జెస్ అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు. సార్ నన్ను క్షమించండి, మీరు ఇచ్చే అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ నా పెళ్లి ముహూర్తం అయిపోతుంది. ఖచ్చితంగా నేనే గెలుస్తానని అనుకుంటున్నాను, ఆ నమ్మకం నాకుంది, అందుకే నేను వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పి భూమి కాంపిటీషన్ నుంచి బయటకు వచ్చేసి వెంటనే క్యాబ్లో మండపానికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు గగన్ పీటల మీద కూర్చొని ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గోరింటాకు సుజాత వచ్చి అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ షాక్లో ఉంటాడు. భూమి కనిపించట్లేదా అంటే భూమిని ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేకపోతే డాన్స్ కాంపిటీషన్కు వెళ్ళిందా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి కనిపించట్లేదా, ఏమైంది అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మాయి తెలీదు, ఇప్పటి వరకు అమ్మాయి రూమ్లోనే ఉంది, ఇప్పుడే కనిపించట్లేదు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఈ గగన్ గాడు నా కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, అందుకే నా కూతురు ఇక్కడి వరకు వచ్చి పీటల మీదకు రాలేకపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. మిస్టర్ శరత్ చంద్ర, అనవసరంగా నాపై నిందలు వేయకు, నీ కూతురు భూమికి కూడా ఇష్టమైంది కాబట్టే ఈ పెళ్లికి నువ్వు అంగీకరించావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నన్ను నా కూతుర్ని బెదిరించి నా కూతురు మెడలో తాళి కట్టాలని చూశావు, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందిరా, అందుకే నా కూతురు నీతో తాళి కట్టించుకోకుండా పారిపోయింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవర్రా ముందుకు వచ్చేది, నీకు పిల్లనివ్వటానికి ముందుకెవరు వస్తారా, దిక్కులేని వాడివి నువ్వు, నీకు తండ్రి లేడు, కేవలం తల్లి మాత్రమే ఉంది, ఆ తల్లి ఉన్నా ఉండకపోయినా ఒకటే అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్కి కోపం వచ్చి మిస్టర్ శరత్ చంద్ర అని చెప్పి గట్టిగా అరుస్తాడు. నువ్వు అరిస్తే ఇక్కడ భయపడేవాళ్ళు ఎవరూ లేరు, పెళ్లికి వచ్చిన గెస్టులందరికీ కూడా నేను క్షమాపణ చెప్తున్నాను, ఇక్కడ పెళ్లి జరగట్లేదు, ఈ గగన్ గడు మోసపూరితంగా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, అందుకే నా కూతురు ఈ గగన్ గడికి బాగా బుద్ధి చెప్పి మండపం నుంచి వెళ్ళిపోయింది, మీరంతా మమ్మల్ని పెద్ద మనసు చేసుకొని క్షమించి బయలుదేరవలసిందిగా కోరుతున్నాను అని శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక గెస్టులందరూ లేచి నుంచొని మగ దిక్కులేని సంసారం, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు వస్తారా అనుకున్నాను, ఆ అమ్మాయిని బెదిరించి మెడలో తాళి కడదామనుకున్నాడు, ఆ అమ్మాయి వీడికి సరిగ్గా బుద్ధి చెప్పింది అని చెప్పి గెస్టులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పదండి, ఇక ఈ పెళ్లి జరగదు పాడలేదు, అనవసరంగా మనం ఇంత దూరం వచ్చాము అని గెస్టులు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే భూమి వచ్చి ఇక చాలు ఆపండి, మగ దిక్కులేని సంసారానికి పెళ్ళిళ్ళు కావా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు చనిపోయే ఉంటారు. వాళ్ళందరికీ మగ దిక్కో ఆడదిక్కో ఏదో ఒక దిక్కు లేకుండానే ఉంటారు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు జరగవా? నోరు ఉంటే సరిపోదు, కాస్త న్యాయంగా మాట్లాడటం అలవాటు చేసుకోండి, అర్థం చేసుకోండి. శారదా అత్తయ్య అమాయకురాలు, గగన్ బావ చాలా మంచివాడు. వాళ్ళిద్దరినీ నోటికొచ్చినట్టు మాట్లాడితే మీకు బాగుంటుందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దయచేసి వచ్చిన గెస్టులందరూ కూడా ఎటు వెళ్ళకండి, కూర్చోండి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఏయ్ భూమి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఇంతమందితో ఎన్ని మాటలు పడ్డామో తెలుసా అని చెప్పి గగన్ భూమిపై అరుస్తూ ఉంటాడు. బాబా ఒక్క నిమిషం అని చెప్పి భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నానా నువ్వు కోరుకున్న విధంగా డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి వచ్చాను, నాకు ఆ విడాకుల నోటీస్ ఇవ్వు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర విడాకుల నోటీసును భూమికి ఇస్తూ ఉంటాడు. నానా మీరు కోరుకున్న విధంగా డాన్స్ కాంపిటీషన్ పూర్తయిపోయింది, విడాకుల నోటీస్ నాకు ఇచ్చేశారు. ఇక నాకు గగన్ బావకి పెళ్లి జరుగుతుంది. మీరు మా ఇద్దరిని ఆశీర్వదించాలి అనుకుంటే మాత్రం ఇక్కడే కూర్చోండి, లేకపోతే బయలుదేరండి నానా అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి విడాకుల నోటీస్ తీసుకొని కృష్ణప్రసాద్ శారదల దగ్గరకు వెళ్ళి వాళ్ళిద్దరి ముందే విడాకుల నోటీస్ చింపేసి, మీరిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి, మీ ఇద్దరి కోసమే నేను మండపం నుంచి బావకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ దగ్గరకు వెళ్ళి, బావా నన్ను క్షమించు, మా నాన్న మనిద్దరి పెళ్లి జరగాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టి విడాకుల నోటీస్ మీద అత్తయ్య మామయ్యతో తెలియకుండా సంతకాలు పెట్టించేశాడు. ఆ విడాకుల నోటీస్ ఇవ్వమని అడిగితే డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తేనే ఇస్తా అన్నాడు. అందుకే ఆయన కోరిక మేరకు డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి నీతో తాళి కట్టించుకోవడానికి వచ్చాను బావా. ఇక మనిద్దరి పెళ్లిని ఎవరు ఆపలేవరు బావా, కట్టు బావా, నా మెడలో తాళి కట్టు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. బాబు కరెక్ట్గా అమ్మాయి ముహూర్త సమయానికి వచ్చేసింది, మీరు తాళి కట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మాంగళ్యం తంతు నామేనా అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.